వేరుశెనగపప్పులు బాదం పప్పులు జీడిపప్పులు పిస్తా పప్పులు గంజలు గుమ్మడి గంజలు పొద్దుతేరుడు పప్పు ఇలాంటి వాటి అన్నింటినీ డ్రై నట్స్ అంటాం చాలామంది నానపెట్టుకు తింటే టేస్ట్ ఉండట్లేదని అట్లా వేపుకున్న ఒట్టిగానో తినేస్తూ ఉంటారు అలా తిన్నప్పుడు అందులో ఉన్న కొవ్వు పదార్థాల వల్ల నూనె శాతం ఎక్కువ ఉంటుంది కదా అందులో ఉండే ఫైటిక్ యాసిడ్ కంటెంట్ వల్ల ఈ పోషకాలన్నీ ఒక అరవై డెబ్బై శాతం మీ లోపలికి వెళితే ట్వంటీ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పోషకాలు దొడ్లోకి మోషన్ రూపంలో బయటికి పోతాయి ఎండు రూపంలో మీరు అట్లా తిన్నప్పుడు అరిగించుకునే స్థితి కూడా కాస్త తక్కువ ఉంటుంది కాబట్టి అంత ఖర్చు కొనుక్కున్న డ్రైనట్స్లో ఉండే లాభాలు మనకి ట్వంటీ థర్టీ పర్సెంట్ అవుతుంది అదే మీరు నానబెట్టుకు తిన్నారనుకోండి నానబెట్టేసరికి ఎండు విత్తనాల్లో ఉండే ఫైటిక్ యాసిడ్ కూడా బాగా తగ్గిపోతుంది కాబట్టి నానటం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది నానటం వల్ల నూనెచ్చే గింజలల్లా కూడా పాలలాగా మారిపోతాయి కాబట్టి ఇవి తేలిగ్గా డైజెషన్ అవుతాయి తేలిగ్గా పోషకాలు ప్రేగుల నుంచి బ్లడ్లోకి వెళుతాయి దొడ్లోకి వెళ్లకుండా తిన్న ఆహారం ద్వారా ఉండే లాభాలన్నీ మనం పూర్తిగా పొందటానికి ఎండు విత్తనాలన్నీ నానపెట్టుకు తింటే ఎన్ని తిన్నా ఇబ్బంది లేకుండా పూర్తి లాభాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది గ్రహించి నానపెట్టే తినండి కుదరినప్పుడు వేపించిన కానీ శాండ్ రోస్టెడ్ కానీ అప్పుడప్పుడు అకేషన్కి వాడుకోండి